రాష్ట్ర ప్రభుత్వం జూన్ 1వ తేదీ ఆదివారం నుంచి రేషన్ షాపులలో సరుకుల పంపిణీ పునఃప్రారంభంలో భాగంగా కనిగిరి నియోజకవర్గ శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆదేశాల మేరకు పామూరు పట్టణ పరిధిలోని ప్రభుత్వ నిత్యావసర సరుకులు 7 రేషన్ చౌకధరల దుకాణాలను షాపులను పునఃప్రారంభం పామూరు మండల తహసీల్దార్ బివి రమణరావు, పామూరు మండల టీడీపీ అధ్యక్షులు Puvvadi Venkateswarlu, BJP Kanigiri assembly convener Kondisetti Venkataramanaiah, Janasena మండల అధ్యక్షులు దర్శి ఏడుకొండలు, టీడీపీ నాయకులు బొల్లా నరసింహారావు పునః ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఆదేశాల మేరకు పౌర సరఫరా శాఖ మాచ్యులు నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు మన కనిగిరి నియోజకవర్గంలోని కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్రనరసింహారెడ్డి గారి ఆదేశానుసారం పామూరు మండల పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో పామూరి పట్టణంలోని 6 చౌక దుకాణాలలో ఈరోజు నూతనంగా షాపు వద్దే సరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రారంభించడం జరిగినది. ఇది చాలా సంతోషకరం, ప్రజలకి ఇది చాలా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమం కాబట్టి దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రతిష్టాకరంగా మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఏదైతే రవాణా వ్యవస్థ ఉందో దాన్ని ఎత్తివేసి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఉచితంగా దాదాపు 10 సంవత్సరాలు వరకు కూడా ఈ యొక్క కందిపప్పు, చక్కెర, బియ్యం ఫ్రీగానే అందించాలనేటువంటి సంకల్పాన్ని తీసుకొని ఆ సంకల్పంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కేంద్రాలని మరలా ఈ యొక్క డీలర్ వ్యవస్థ తీసుకుని వచ్చి డీలర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా సక్రమంగా చేరే విధంగా చేసేదానికి మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒక దృఢ సంకల్పంతో మరలా ఈ యొక్క వ్యవస్థ తీసుకురావడం జరిగింది. సక్రమంగా ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారో అలాంటి పథకాన్ని సక్రమంగా డీలర్స్ కూడా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
చూడండి.
ఇగో ఇక్కడ చూడండి.
అయిపోయింది ఆడ ఓపెనింగ్ పేటలో ఉన్నాం. కొట్టే అంగడి కొట్టే సురేష్ ఆడ ఉదయం 10 గంటలకి.
ఇది కొంచెం లైన్గా ఉంటే వీడియో తీయాలంట, కనీరు వాళ్ళకి పంపించాలి అందరికి తీయాలి.
నేను ఇస్తున్నాను సార్.
చేతులు దించండి.
సెంట్రల్ గవర్నమెంట్ చేత కట్ చేపిస్తుండ్రా.
మూడు భూములు కాయ వాళ్ళు ఉండాలి.
అన్నం చేస్తాను అయ్యా ఉండు మా అయ్యరాని ఊరని లుక్ తెలుసు అందుకని ఇప్పుడే అయిపోయినట్టు. ఇటు తిరుగు పెద్దామా.
జడ.
సార్ కనపడుతున్నానా? కవర్ అయింది మరి.